Hello friends, welcome to my channel అంతర్ముఖం. నేను మీ పద్మావతి. ఫ్రెండ్స్, అష్ట దరిద్రాల్లో కల్లా అసలైన దరిద్రం ఏంటో తెలుసా? ఏడవడం. చాలామంది ఆడవాళ్ళకి నెత్తి మీదే నీళ్ళకుండా ఉంటుంది. కుళాయి తిప్పితే బొటపటా రాలిపోయినట్టు కళ్ళ నీళ్లు అలా రాలిపోతూ ఉంటాయి. ఎక్కెక్కి ముక్కు చీదుతూ ఏడ్చేస్తూ ఉంటారు. సరే, ఏడుపు అనేది ఏడవాలి మనిషి. ఎప్పుడు గుండె బాగా బరువు ఎక్కిపోయినప్పుడు ఆ బరువును భారాన్ని దించుకోకపోతే మనం బ్రతకలేమేమో, ఇంకా ఈ జీవితం భారం అయిపోతుందేమో, బ్రతుకు భారం అయిపోతుందేమో అన్నప్పుడు అప్పుడు ఏడవాలి. నిజంగా ఏడుపు మనం కావాలని ఏడిస్తే రాదు. ఇంకా మన గుండె ఆ భారాన్ని మోయలేకపోయినప్పుడు దుఃఖం దానంతట అదే తన్నుకుని వచ్చేస్తుంది. ఎందుకంటే మైండ్, మనసు, మైండ్ రెండు రిలీఫ్ అవ్వాలంటే, మన గుండె మూడు కూడా రిలీఫ్ అవ్వాలంటే ఇంకా మన శరీరం, మన బ్రెయిను ఆ రకమైన సంకేతాలు ఇస్తుంది. అనుకోకుండా మనకి దుఃఖం వచ్చేస్తుంది. తనివి తీరా ఏడ్చేస్తే బాధ అంతా పోతుంది. కానీ అది కాదండి, కొంతమంది చిన్న చిన్న విషయాలకి కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధ వచ్చినా, భారం వచ్చినా నిగ్రహించుకోకుండా ప్రతి చిన్న విషయానికి కూడా ఏడ్చేస్తూ ఉంటారన్నమాట. వాళ్ళకి ఎక్కడొస్తుందో ఏడుపు, ముఖం అంతా కందిపోయేటట్టు ఇష్టం వచ్చినట్టు ఏడుస్తూ ఉంటారు. కానీ ఏడవండి, ఏడిస్తే ఏడవండి, ఏడ్చే వాళ్ళని మార్చలేము. కానీ ఏడుపు అనేది చాలా అరిష్టం. అది మీ ఇంట్లో మీరు ఇష్టం వచ్చినట్టు ఏడవండి, అడిగేవాళ్ళు ఎవరూ లేరు. మీ ఇంట్లో వాళ్ళు తిడితే నాలుగు తిట్లు తిడతారు. శుక్రవారం మంగళవారం లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు ఇంటికి ఆడదానివి ఇలా ఏడుస్తూ ఉంటే ఏం మంచి జరుగుతుంది, ఏంటి ఈ జీవితం, ఏంటి ఇలా దరిద్రం పట్టుకుని వేధిస్తుంది అని చెప్పి ఇంట్లో వాళ్ళు తిడితే తిడతారు, అంతటితో పోయింది. కానీ అలా కాకుండా మీరు ఇరుగింటికి, పొరుగింటికి, చుట్టాలింటికి, స్నేహితులింటికి వెళ్ళి అక్కడ మీ బాధలన్నీ ఏకరువు పెట్టుకుంటూ ఓ లబో దిబోమని కన్నీరు మున్నీరుగా విలపించేస్తూ ఏడ్చేస్తూ ముక్కు చీత్తూ ఏడ్చేస్తూ ఉంటే పాపం మీ ఏడుపును భరించే వాళ్ళకి, మీరు ఎవరింటికి వెళ్ళారో వాళ్ళకి ఒక రకమైన భయం వేసేస్తూ ఉంటుందన్నమాట. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఎన్నో సమస్యలు ఉంటాయి, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఎన్నో బాధలు ఉంటాయి, ఎన్నో కష్టాలు ఉంటాయి. అందులో ఇదొకటి అనుకుంటారు. ఇప్పటికే మనం ఎన్నో సమస్యలతో సతమతం అయిపోతూ ఉంటే ఈవిడొచ్చేంటి మన ఇంట్లో ఎలా ఏడుస్తుంది అని పాపం బయటికి చెప్పలేరండి. వాళ్ళ గుండెకలు ఇలా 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 కొట్టుకుంటూ ఉంటాయన్నమాట భయంతో. ఎందుకంటే ఏడుపుకి కొంతమంది అంత భయపడిపోతూ ఉంటారు. నేను కూడా అంతే భయపడతానండి. సాధ్యమైనంత వరకు ఎంతో కష్టం, మోయలేని భారం కష్టం వస్తే ఏడవాలి, తప్పులేదు. కానీ ప్రతి చిన్న విషయానికి కూడా, ప్రతి చిన్న కష్టానికి ఊరికి ఎక్కెక్కి పడి ఏడ్చేయకూడదు. కొంచెం నిగ్రహించుకోవాలి మనసుని, కొంచెం మనల్ని మనం కంట్రోల్ చేసుకోవాలి. ఏడ్చేవాళ్ళు లోకు కూడా. మీరు వాళ్ళింటికి వీళ్ళింటికి వెళ్ళి ఏడ్చేస్తూ ఉంటే వాళ్ళు పాపం బయటికి చెప్పలేరు, మొహమాటం కదా.
ఇంటికి గెస్ట్లైనా స్నేహితులైనా వచ్చారంటే కాసేపు ఏదో ఆనందంగా కాఫీయో టీయో ఇచ్చి ఆనందంగా కాసేపు కబుర్లు చెప్పి సంతోషంగా వాళ్ళని సాగనంపితే బాగుంటుంది. కానీ ఆ వచ్చిన వాళ్ళు ఇలా ఏకరువు పెట్టి బాధలన్నీ ఏడుస్తూ ఉంటే నిజంగా ఈవిడ ఎప్పుడు వెళ్ళిపోద్దిరా బాబు అని అనిపిస్తుంది అన్నమాట. మళ్ళీ ఇంకొకసారి వాళ్ళని ఇన్వైట్ చేయాలంటే వాళ్ళు భయపడిపోతూ ఉంటారు. ఇన్వైట్ చేయక్కర్లేదు, వాళ్ళకి వాళ్ళు వస్తున్నారు అని తెలిసినా సరే అమ్మో ఈవిడ ఇప్పుడు ఎందుకు వస్తుంది అని. కొంతమందికి మరీ అసలు కొంచెం కూడా సంస్కారం లేకుండా కొంతమంది శుక్రవారం మంగళవారం లేకుండా ఇరుగింటికి పొరుగింటికి వెళ్ళి తెగ ఏడ్చేస్తూ ఉంటారండి. చాలా అసలు ఏంటంటే అది కావాలని చేస్తున్నారా అని అనిపిస్తుంది అన్నమాట. మంచి పద్ధతి కాదు అది. మిమ్మల్ని మీరు నిగ్రహించుకోండి. మిమ్మల్ని సాదరంగా నవ్వుతూ ఆహ్వానించాలంటే చక్కగా ఆ అట్మాస్ఫియర్ మనం వెళ్ళి కాసేపు కూర్చుని మాట్లాడి వచ్చామంటే ఆ ఫ్రెండ్లీనెస్ అట్మాస్ఫియర్ మళ్ళీ మళ్ళీ వాళ్ళు రావాలని వాళ్ళ రాకను మనం ఆకాంక్షించాలి, కాంక్షించాలి. అంతేగాని అమ్మో ఆవిడ వస్తే వాళ్ళు వస్తే మనకి ఏం దరిద్రం చుట్టుకుంటుందో, ఆవిడ ఏడుపును మనం భరించలేము అన్నట్టుగా మిమ్మల్ని అవాయిడ్ చేయకూడదు. ఎప్పుడు కూడా మనం ఫ్రెండ్షిప్ చేసినా లేకపోతే చుట్టాలైనా సరే మనల్ని ఎంతో ప్రేమగా ఇష్టంగా ఆహ్వానించగలగాలి. మళ్ళీ మళ్ళీ మీకు మీ రాకను వాళ్ళు కాంక్షించాలన్నమాట. అలాగా. అంతేగాని ఇలా ఏడుస్తూ ఉంటే పాపం బయటికి చెప్పలేరు, ఏమండి మా ఇంట్లో పరిస్థితులు ఇప్పటికే బాగుండలేదు, మాకు చాలా ఇంట్లో ఎన్నో సమస్యలు ఉన్నాయి, చాలా బాధగా ఉంటుంది, మీరు ఏడవకండి, ఏడిస్తే ఇంటికి మంచిది కాదు కదా, ఏడవకండి అని చెప్పగలరా చెప్పండి? చెప్పలేరు కదా. ఆ సంస్కారం మనకే ఉండాలి. నిజంగా మీరు ఏదన్నా అనుకోకుండా కష్టం చెప్తున్నప్పుడు అనుకోకుండా మీ కళ్ళల్లోంచి నీళ్ళు వచ్చేసి దుఃఖం వచ్చేసింది అనుకోండి, నిగ్రహించుకోండి, కంట్రోల్ చేసుకోండి. అంతేగాని ఇలా ఏకరువు పెట్టి ఏడ్ చేయకండి. చెప్పుకోవడం వేరు, కష్టాన్ని చెప్పుకోవడం వేరు, లబోదిబోమని ఏడ్ చేయడం వేరు. కానీ ఏడ్చే ఆడవాళ్ళని చూస్తే చాలా అసహ్యం కలుగుద్దండి, చాలా అసహ్యం అన్నమాట. ఏడుపుకి కూడా ఒక విలువ ఉంటుంది, దాన్ని కాపాడుకుందాం. సరేనండి, నా వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో ఇలాంటి మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. ఒకసారి నేను చెప్పిన విషయం గురించి ఆలోచించండి. మీకు ఇలాంటి అలవాటు ఉంటే కొంచెం సవరించుకోండి. Okay friends, bye.